అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఆక్వా ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మానసిక ఒత్తిడి తగ్గించుకునేందుకు క్రికెట్ పోటీలు ఇరవై ఆక్వా కంపెనీలు వారి సౌజన్యంతో పోటీలు జరుగుతున్నాయి. అమలాపురం బాలయోగి స్టేడియంలో రెండు వందల యాభై మంది పది టీంగా ఏర్పడి మూడు రోజుల పోటీలు నిర్వహిస్తాము. మొదటి రెండు రోజులు లీగ్ మ్యాచ్లు ఎంపికైన వారు సెమీఫైనల్ విజేతలుగా ప్రకటించి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి షీల్డ్ బహుకరించి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జిల్లా ఆక్వా ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు రత్నంరాజు, శ్రీహరి, నవీన్ కుమార్, రవికిరణ్, గోపాల్ పలువురు పాల్గొన్నారు.
ఆక్వా అసోసియేషన్ తరఫున ఈ ఆక్వా క్రికెట్ లీగ్ అనేది ఈ ఎయిత్ సీజన్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఈ సీజన్లో మా ఆక్వా తరఫున ఎంప్లాయీస్ అందరూ కూడా దాదాపు రెండు వందల యాభై మంది హాజరు కాగా ఒక పది టీంల కింద మేము డివైడ్ చేసుకున్నాం. ఈ పది టీములను కూడా లీగ్ పద్ధతిలో మ్యాచ్లు ఆ, ప్రతి టీం తరఫున కూడా రెండేసి మ్యాచ్లు ఆడేలాగా ప్లాన్ చేసామండి. మొత్తం పది మ్యాచ్లు ఆడి ఒక సెమీస్కి ఒక నాలుగు టీములు ఎంపిక చేయడం జరుగుతుంది. ఆ నాలుగు టీముల్లో కూడా విన్ అయిన వాళ్ళని మళ్ళీ ఫైనల్కి రావడం జరుగుతుందండి. ఆ ఫైనల్ మ్యాచ్ అనేది ఈ రాబోయే ఆదివారం నాడు ఉదయం, మధ్యాహ్నం వరకు, సాయంత్రం వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఆదివారం ఎవరైతే ఫైనల్లో రావడం జరుగుతుందో ఆ ఫైనల్కి వచ్చిన ఆ, వాళ్ళు ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుందండి. ప్రతి టీంకి కూడా పార్టిసిపేషన్ చేసిన వాళ్ళకి కూడా ఒక మినిమం షీల్డ్ కూడా బహుకరించడం జరుగుతుందండి. అలాగే పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా ఎవరైతే పాల్గొన్నారో అందరికీ మెంబర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిర్వహించడానికి మాకు కంపెనీకి త- అది మా అసోసియేషన్ ఎలా ఆక్వా లీగ్ కండక్ట్ చేయడానికి సపోర్ట్ చేసిన ఆక్వా కంపెనీలు అందరూ కూడా వాళ్ళ ఎండీస్, వాళ్ళ కంపెనీ తరపున మేనేజర్స్ అందరూ కూడా రావడం జరుగుతుందండి. దానికి ముఖ్య అతిథులుగా మా ఆక్వా అమలాపురం కోనసీమ ఆక్వా అసోసియేషన్లో ఉన్న ముఖ్య డీలర్స్ అందరూ కూడా వచ్చి ఈ యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుందండి. సో ఈ యొక్క కార్యక్రమానికి మీరు అందరూ కూడా వచ్చినందుకు మీ పత్రికా విలేకరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thanks అండి.
ఆక్వా వెల్ఫేర్ అసోసియేషన్ ఆప్ అండి. అమలాపురంలో ఉన్న feed company, medicines company employees అందరూ కూడా ఒక యూనియన్గా ఫామ్ అయ్యాం రెండు వేల పదహారులో. అప్పటి నుంచి కూడా మేము ప్రతి సంవత్సరం కూడా ఒక గెట్ టుగెదర్ లాగా ఒక కల్చరల్ యాక్టివిటీస్ అనేది ఇలా క్రికెట్ టోర్నమెంట్ పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పటివరకు సెవెన్ సీజన్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు ఎయిత్ ఎయిత్ సీజన్ ఇది. ఈ సీజన్ ఒక మూడు డేస్ జరుగుతుందండి. మూడు రోజుల్లో కూడా ఒక రోజుకు ఒక ఐదు టీంలు మ్యాచ్లు ఆడతాయి, ఐదు మ్యాచ్లు ఆడతాయి.
ఇవాళ రేపు కూడా లీగులు జరుగుతాయండి. ఆదివారం మార్నింగ్ సెమీస్, మధ్యాహ్నం ఫైనల్ జరుగుతుంది. దీంట్లో అనేక మ్యాథ్ కంపెనీస్ కానీ మెడిసిన్స్ కంపెనీస్ కానీ స్పాన్సర్షిప్ ఇచ్చాయి. అదేవిధంగా కోనసీమ ఆక్వా అసోసియేషన్ డీలర్స్ అందరూ కూడా సపోర్ట్ ఇచ్చారు, ఎంప్లాయీస్ అందరూ కూడా. ప్రతి సంవత్సరం ఇది చాలా గ్రాండ్గా ఉత్సాహభరితంగా జరుగుతుంది. ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో ఇది మేము కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇదే బాలియా ఘాట్లో మేము ఇంత ఆహ్లాదకరంగా జరిపించుకుంటాం. దానికి సహకరించిన కంపెనీస్ అన్నింటికి మళ్ళీ అదేవిధంగా మా డీలర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాది ఆక్వా అనేది రిజిస్టర్డ్ యూనియన్ అండి. ఇది గవర్నమెంట్ రిజిస్టర్ చేసుకుని రన్ చేస్తున్న యూనియన్. ఇప్పటివరకు అనేక కల్చరల్ యాక్టివిటీస్ చేస్తాం. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఈ దేశీయ మార్కెట్ కోసం రొయ్యలు తినడం కోసం కూడా అనేక ర్యాలీ కానీ ఫుడ్ ఫెస్టివల్ చేయడానికి మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. హుదూద్ టైంలో కూడా ఈ ఆక్వా యూనియన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తాం. కోల్పో హుదూద్ తుఫాను నష్టపోయిన వారికి మేము చాలా సహకారం అందించాం. దాదాపు ఆరు ఏడు లక్షల వరకు మేము సహకారం అందించాం. అదేవిధంగా ఎంప్లాయీస్కి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు కూడా యూనియన్ ద్వారా మేము సహాయ సహకారాలు అందించాం. మరి ముఖ్యంగా యూనియన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా టెన్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ వచ్చేలా కూడా ఇన్సూరెన్స్ చేయించాం. ఈ యూనియన్ అనేది ఓన్లీ నామాత్ర యూనియన్గా లేదు, అనేక విధాలుగా ఎంప్లాయీస్ అందరికీ కూడా సపోర్టివ్గా ఉంటుంది. ఇది ఎప్పుడూ కూడా సపోర్టివ్గా ఉంటుంది. ఫ్యూచర్లో కూడా అమలాపురం యూనియన్ అనేది ఒక దేశంలోనే గొప్ప ఆక్వా యూనియన్గా స్థిరపడాలని మేము ఆశిస్తున్నాం.